ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని పదవి చేపట్టిన తర్వాత కిసాన్ సమ్మాన్ నిధి 17వ విడత నగదును రైతుల ఖాతాల్లో జమ చేయడం పట్ల సిద్దిపేట జిల్లా రైతులు హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి చర్యలు తీసుకుంటోందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం 3 విడతలు. డిఏపీ ఎరువుల కోసం భారీగా సబ్సిడీ ప్రకటించి ఎరువుల కొరత లేకుండా చర్యలు చేపట్టడం పట్ల కూడా రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు పూదరి యాదగిరి గౌడ్. మాది గౌరారం విలేజ్, వర్గల్ మండల్, జిల్లా మెదక్, తెలంగాణ రాష్ట్రం. మాకు ఈ ఫస్ట్ నరేంద్ర మోడీ గారికి ఫస్ట్ ధన్యవాదాలు. ఎందుకంటే ఈ పిఎం కిసాన్ అనేది చాలా మంచి రైతులకు ఉపయోగపడుతుంది. సంవత్సరానికి 3 సార్లు పిఎం కిసాన్ అమౌంట్ వస్తూ రైతులకు అందరికీ అందుతున్నాయి. దాని మీద రైతు పైసలు కానీ, మన ఇది యూరియా కానీ, దుక్కి మసాలా కానీ సబ్సిడీ ఇచ్చడం వల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతున్నది.
నా పేరు పాశం నరేందర్ రెడ్డి. అది విలేజ్ గౌరారం, వర్గల్ మండల్, సిద్దిపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ముఖ్యంగా తెలియజేయంది ఏమన్నా, ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేది ప్రభుత్వం ఇచ్చే, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది స్కీమ్ చాలా బాగుంది. ఏదైతే 6,000 సంవత్సరానికి ఇస్తుందో, 3 విడతలుగా 2,000 2,000 ఇస్తుందో అది చాలా బాగుంది. అది వ్యవసాయ కూలీలకే కానీ, ఫర్టిలైజర్కే కానీ, ఇంకా దున్నకాల ఖర్చుకు ట్రాక్టర్ కానీ చాలా బాగుంది స్కీము. అదేవిధంగా దీన్ని పెంచితే కూడా చాలా బాగుంటుంది రైతులకు అని చెప్పి తెలియజేస్తున్నాం.